Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు బెంగాలీ స్టైల్ ఫిష్ కర్రీ చూపించేస్తా, చూసేయండి. నేను పెద్ద సైజ్ fish ముక్కలు 6 తీసుకున్నా. నెక్స్ట్ కారం, పసుపు, సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకుని మసాలా పట్టించుకుని పక్కన ఉంచుకున్న 10 మినిట్స్. ఇంకా మసాలా కోసం టమాటా, అల్లం వెల్లుల్లి, ధనియాలు, కొంచెం గసగసాలు, కొంచెం మెంతులు, ఇంకా లవంగి మొగ్గ, పువ్వు, చెక్క, యాలకులు వేసుకున్నాను. జీడిపప్పు కొంచెం, ఇంకా ఆనియన్ చిన్నది, కొంచెం వాటర్ వేసుకుని మసాలా పట్టించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ fish వేయించుకోవడానికి ఆ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని మరిగాక ఇలా fish వేసుకొని నేను చూపించే విధంగా బ్రౌనిష్గా వచ్చేటట్టుగా వేయించుకోండి. ఇలా బ్రౌనిష్గా రావాలి బాగా. నెక్స్ట్ fish కర్రీ కోసం ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, బ్లాక్ పెప్పర్ పౌడర్, కొంచెం కసూరి మేతి, ఇందాకలో పేస్ట్ వేసుకున్న మసాలా పక్కన పెట్టుకున్నది, ఇంకా fish. ఇంకా నెక్స్ట్ తాలింపు వేసుకోవడమే. మిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని ఇలా బ్రౌనిష్గా ఆనియన్స్ వేగాక నెక్స్ట్ మసాలా పేస్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా వేగాక పసుపు, కారం, సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ దగ్గరగా చేసుకోవాలి. ఇంకా ఇలా అయ్యాక చూడండి ఆయిల్ ఎలా కనిపిస్తుందో. ఇంకా నెక్స్ట్ వాటర్ వేసుకోవాలి. మళ్ళీ వాటర్ వేసుకొని ఒక 5-10 మినిట్స్ బాగా మరిగాక ఫిషెస్ వేసుకోవాలి. ఇలా ఫిషెస్ వేసుకున్నాక మళ్ళీ ఒక 5-10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని దగ్గరగా చేసుకోవాలి. అంతే, Bengali style fish gravy curry ready. Final కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్, కసూరి మేతి వేసుకుంటే Bengali style fish gravy curry ready. చూసేయండి.